హలో అందరికీ, ఈరోజైతే చిక్కుడుకాయ కర్రీ, ఉత్త చిక్కుడుకాయ కర్రీ, అలాగే వేడివేడి అన్నం చేస్తున్నా నైట్కి అయితే. అలాగే కొంచెం బెండకాయ ఫ్రై కూడా. ఇప్పుడైతే రెండు బియ్యం కడిగేసి ముందుగానే నానబెట్టినాను. అలాగే చిక్కుడుకాయలు కూడా కడిగేసి పెట్టేసినాను. అలాగే ఇక్కడ అన్నం కూడా నానబెట్టి పెట్టేసినాను బాగా. ఇది కూడా నానబెట్టేసిన. ఇంక ఇప్పుడైతే మూతేసి బాగా మెత్తగా ఉడికించుకుందాము. అంత లోపల బెండకాయలు కడిగేసి కట్ చేసేస్తా. అలాగే ఇప్పుడైతే మూతేసి బాగా అన్నం అవి ఉడుకుతుంటాయి. అంత లోపల అయితే బెండకాయలు బాగా కడిగేసి కట్ చేసేస్తా. అలాగే ఇక్కడైతే కలంగ పండు కూడా ఉంది. మధ్యాహ్నం తెచ్చుకున్నాము. మధ్యాహ్నం అయితే సగం తినేసినాం, సగం పెట్టేసినాం. అలాగే ఎల్లిపాయ కారం కూడా చేస్తున్నా. మా పిల్లలు అడుగుతూనే ఉన్నారు, ఎల్లిపాయ కారం అమ్మ, ఎల్లిపాయ కారం అమ్మ. పెరుగన్నం లేక ఎల్లిపాయ కారం వేసుకొని తింటారు బాగా ఇష్టంగా మా పిల్లలు.
చాలా బాగుంటుంది.
అందుకు ఎల్లిపాయ కారం అడుగుతున్నారు. సర్లే చేస్తా అని చెప్పిన. అలాగే పండు కూడా తీయగా ఉంది పండు అయితే, చక్కెర ఉంటుంది, చక్కెర ఉంది. ఇప్పుడైతే బెండకాయలు కూడా కట్ చేస్తా. బెండకాయ కర్రీలోకి ఎల్లిపాయ కారం మొత్తం ఫ్రై చేసుకొని వేడివేడి అన్నం, అలాగే బెండకాయ కర్రీ అయితే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే చిక్కుడుకాయలు కూడా ఉడుకుతున్నాయి ఒక దిక్కు అయితే. ఇట్లా చిన్నగా అయితే తొందరగా ఎగిరిపోతాయి బెండకాయలు. బెండకాయలు అయితే కట్ చేసేది అయిపోయినాయి. బెండకాయ కర్రీ అయితే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఉత్త బెండకాయనే తినొచ్చు. బెండకాయలు అయితే అన్ని కట్ చేసేసిన. ఒకసారి అయితే చిక్కుడుకాయలు కూడా ఉడికినాయి ఏమో చూద్దాము. చిక్కుడుకాయలు ఏమో ఉడికినాయి చూద్దాం రండి. అలాగే ఒక దిక్కు అన్నం కూడా బాగా ఉడకబట్టింది. అన్నం అలాగే చిక్కుడుకాయలు కూడా కలిపేస్తా ఒకసారి.
నాత చిక్కుడుకాయలు ఉన్నాయి బాగా, మధ్య మధ్యలో ఇత్తనాలు. తింటే చాలా టేస్ట్ ఉంటుంది ఇట్లా కర్రీ చేసుకుంటే. ఇంక ఇప్పుడైతే ఇంకా ఇవి ఒక 5 నిమిషాలు ఉడకాలి. ఇవి కూడా కొంచెం ఉడకబట్టింది అన్నం అయితే. అంత లోపలైతే నేను ఉప్పు కారం ఎల్లిపాయ కారానికి అయితే రెడీ చేసేస్తా. ఇవైతే మూత వేసేస్తా. అన్నం అయితే ఉడకబట్టింది అటు సైడ్. ఇప్పుడైతే కారం ఎల్లిపాయ కారానికి అలాగే ఎల్లిపాయలు. ఇప్పుడైతే ఉప్పు వేసేస్తా. అలాగే ఉప్పు తగినంత ఉప్పు కారం వేసేసిన. నేను లావు ఉప్పు వేసిన, ఎందుకంటే మిక్సీ పడతా కదా, మెత్తగా టేస్ట్ కూడా బాగుంటుంది లావు ఉప్పు వేసి, అందుకని లావు ఉప్పు వేసేసినాను. ఇప్పుడైతే బాగా మెత్తగా మిక్సీ పట్టేస్తా. చిక్కుడుకాయలు అయితే ఉడికిపోయినాయి బాగా మెత్తగా మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే ఇవి దింపేస్తాను. అలాగే ఇక్కడైతే అన్నం కూడా వంచేసి అన్నం కూడా మగ్గ పెట్టేసినాను. అలాగే ఎల్లిపాయ కారం కూడా వేసేసిన. ఇప్పుడైతే ఎల్లిపాయ కారం కూడా మిక్సీ పట్టేసినాను. ఇప్పుడైతే తర్వాత కూడా పెట్టేస్తాను. ఇదైతే ఇప్పుడు దింపేస్తున్నాను. ఇప్పుడైతే ఎల్లిపాయ కారానికి అయితే తర్వాత కింద పోసేసినాను. నేనైతే కాకరకాయలు వస్తుంది, బెండకాయలు అయితే ఎల్లిపాయ కారం పక్కకు తీస్తున్నాను. దీంట్లో అయితే తర్వాత వేసేస్తా. కొంచెం నూనె కూడా వేడి కావాలా. నూనె అయితే వేడైంది. అలాగే జీలకర్ర ఆవాలు, అలాగే పచ్చి కరివేపాకు, కొంచెం అయితే తర్వాత ఎర్రగా వేగాల. కరివేపాకు జీలకర్ర ఆవాలు వేసేసిన. తర్వాత అయితే ఎర్రగా అయిపోయింది. మరీ ఎక్కువైతే మాడిపోతుంది. ఇట్లా దూరం ఉంటేనే ఎల్లిపాయ కారం చాలా టేస్ట్ ఉంటుంది, అందుకని పెట్టేసిన. ఇంక ఇప్పుడైతే తర్వాత కూడా వేసేస్తున్నా. ఇప్పుడైతే తర్వాత అయితే అయిపోయింది. ఎల్లిపాయ కారంలోకి ఇంకా చిక్కుడుకాయ కూడా తర్వాతకి వేసేస్తా. అన్నం అయితే బాగా మగ్గిపోయింది. అన్నం కూడా బంద్ చేసేస్తా. అలాగే ఆయిల్ చిక్కుడుకాయ కర్రీలోకి. పిల్లలు అయితే బయట ఆడుకుంటున్నారు. నూనె వేడవుతుంది, సిమ్లో పెట్టేస్తా. అంత లోపల ఒకసారి పిల్లల్ని కూడా చూపిస్తా. ది వండర వల్ల ఆడుతున్నారు పిల్లల ఆటలు, ఒకసారి చూద్దాము. పిల్లలైతే అక్కడ ఆడుతున్నారు.
అంటే ఉందండి, ఏమవుతుంది? కుక్కలు చనిపోతారు. సారీ, లోపలికి రామా.
అలాగే నూనె కూడా వేడైపోయింది. అలాగే ఉల్లిగడ్డ, అలాగే టమాటా పండ్లు. ఉల్లిగడ్డ అయితే కొంచెం దూరగా వేగాలి. అలాగే కొంచెం జీలకర్ర ఆవాలు, అలాగే పసుపు,
అలాగే ఉప్పు,
సాల్ట్. ఇప్పుడైతే సాల్ట్ కూడా వేసేసినాను. అలాగే తగినంత కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసేసిన. ఇదైతే ఒక 5 నిమిషాలైనా సిమ్లో పెట్టేసి మెత్తగా టమాటాలు అయితే మగ్గించుకుందాము. 5 నిమిషాలు అయితే మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే ముందుగా ఉడకబెట్టుకుని చిక్కుడుకాయలు వేసేస్తున్నా. చిక్కుడుకాయ అయితే బాగా కలిపేసుకుందాం ఒకసారి. నేనైతే నీళ్ళు ఏం వేయలేదు, చిక్కుడుకాయ నీళ్ళే చల్లకుండా అట్లనే పెట్టేసి మగ్గిస్తాను. ఇదైతే బాగా కలిపేసి ఒకసారి అయితే సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకుందాము. 5 నిమిషాలు అయితే ఒక బాగా మగ్గిపోయింది. ఒకసారి అయితే చూద్దాం రండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొబ్బరి పొడి,
మా అమ్మ కలగా నవ్వుతుంది.
కొబ్బరి అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసి ఒకసారి అయితే కలిపేసుకుందాము. అలాగే ఉప్పు కూడా చూసేస్తా.
చూడమ్మా,
ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది. నేను ఉప్పు అయితే కరెక్ట్ సరిపోయింది. ఇప్పుడైతే పైన ధనియాల పొడి వేసేసి ఒక 2 నిమిషాలు అయితే మగ్గించేస్తాను. ఇప్పుడైతే ధనియాల పొడి వేసేస్తున్నా. ధనియాల పొడి వేసేసిన సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు అయితే మగ్గిస్తాను.
చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. 5 నిమిషాలు పెట్టేసి బాగా గ్రేవీ లాగా చేసేసిన చిక్కుడుకాయ కర్రీ. ఇవైతే బెండకాయలు తరిగేసి పెట్టేసిన కదా ముందుగానే. ఇప్పుడైతే బాలే కూడా పెట్టేసిన. బాలే కొంచెం వేడైతే బెండకాయలు ఏం చేస్తా. బెండకాయ ఫ్రై అయితే చాలా టేస్ట్ ఉంటుంది. బెండకాయ కర్రీ అయినా బాగుంటుంది, అలాగే ఇట్లా ఫ్రై లాగా చేసుకుంటే నంచుకోవడానికి ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇదైతే బెండకాయలు అయితే ఏం చేస్తున్నా, ఇట్లా కొంచెం కోసేసిన కదా ముందుగానే, ఇట్లా కొంచెం దూరగా వేయించుకొని తర్వాత ఆయిల్ వేసేస్తా. ఒక 2 నిమిషాలు అట్లా వేయించుకుందాము. 2 నిమిషాలు అయితే అయిపోయింది, చూద్దాం రండి. ఇట్లా వేయించుకున్నాలి. దీంట్లోకైతే ఇప్పుడు కొంచెం నూనె కూడా వేసేస్తా. సిమ్లోనే పెట్టి తీసుకోవాలి, సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి బెండకాయలు. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసేస్తా, ఎందుకంటే తొందరగా మగ్గిపోతాయి బెండకాయ కూడా. ఎందుకంటే ఉప్పు తక్కువ వేసినాను నేను, ఎల్లిపాయ కారంలో ఉప్పు ముందే ఉంది కాబట్టి అందుకు తక్కువ వేసి ఇప్పుడు చేస్తున్నా ఫ్రై. ఇవైతే ఒక ఇట్లా బాగా నూనె బెండకాయకి పట్టేలాగా కలుపుకొని ఒకసారి అయితే ఇంకొక 2 నిమిషాలు అట్లా సిమ్లోనే పెట్టి దోరగా వేయించుకుందాము. 5 నిమిషాలు అయితే బాగా మగ్గిపోయింది. సిమ్లోనే పెట్టి ఇట్లా దోరగా వేయించుకోవాలి. మనకి బెండకాయ ఫ్రై కూడా రెడీ అయిపోతుంది. ఇంక ఇప్పుడైతే లాస్ట్కి అయితే ముందుగా ఎల్లిపాయ కారం వేసిన కదా, అదైతే వేసుకొని బాగా కలుపుకోవడమే బెండకాయకి పట్టేలాగా. నేనైతే బెండకాయకి పట్టేలాగా కలిపేస్తాను ఒకసారి. ఇప్పుడైతే బెండకాయకి పట్టేలాగా కారం అయితే ఎల్లిపాయ కారం కలిపేసినాను. ఇంకా మనకైతే బెండకాయ ఫ్రై అయిపోయింది. వంటలన్నీ అయితే రెడీ అయిపోయినాయి. గుమ్మగుమ్మలాడించే వంటలు అయితే ఒకసారి అయితే అన్నీ చూసేద్దాము. చూద్దాం రండి. వేడి వేడి అన్నం, అలాగే బెండకాయ ఫ్రై, చిక్కుడుకాయ కర్రీ, గ్రేవీ కర్రీ, అలాగే లాస్ట్ ఫైనల్ అయితే ఎల్లిపాయ కారం. ఇది కూడా తర్వాత వేసేసిన, కలపలేదు, ఒకసారి అయితే కలిపేస్తాం. ఇవేనండి ఈరోజు నైట్ స్పెషల్ అయితే గుమగుమలాడిస్తున్నాయి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మా పిల్లలు ఇంకొక ముద్ద ఎక్కువనే తింటారు పెరుగన్నం. అలాగే మా పిల్లలకి ఎల్లిపాయ కారం చాలా ఇష్టం. మీ పిల్లలకి ఏమేమి ఇష్టమో ఒకసారి కింద కామెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.